Friends, welcome to Rishucreations. Friends, ఇక కథలో ఇక వసుధార అలా రిషి భుజం పైన వాలిపోయి, నాకిప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది సార్, అన్నీ నిజానిజాలు బయటపడ్డాయి, అలాగే మీ అన్నయ్య కూడా శిక్ష పడబోతుంది అని చెప్పి అంటుండగా, ఇక రిషి చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కదా వస్తారా, అలాగే నాకు కూడా చాలా ప్రశాంతంగా ఉంది, మా అమ్మ కూడా ఎక్కడున్నా సంతోషంగా ఉండుంటుంది కదా అని అంటాడు. ఇక వస్తారా అవును సార్ అని చెప్తూ ఉండగా, ఇక రిషి నాదో కోరిక వస్తారా, నువ్వు తీరుస్తావా అని అంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ అని అడుగుతూ ఉండగా, మా అమ్మ నాకు మళ్ళీ పాపగా పుట్టాలి వస్తారా, మనకి మా అమ్మ పాపగా పుడితే నేను తనకి అందించలేని ప్రేమని ఇప్పుడు అందించగలనని అంటూ ఉండగా, ఇక వస్తారా నేను కూడా మీతో ఒక విషయం చెప్పాలి సరేని అంటుంది. రిషి ఏంటి వస్తారా అని అంటుండగా, సార్ మీరు కోరుకున్నట్టుగానే జగతి అత్తయ్య మనకి పాపగా పుడతారు, కానీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే మీరు కోరుకున్నది జరగబోతుందని అంటుంది. ఇక రిషి ఏం మాట్లాడుతున్నావు అని అంటుండగా, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని సార్, ఈ విషయం మీతో ఎలా చెప్పాలా అని అనుకుంటూ ఉన్నాను, మీరే ఈ టాపిక్ గురించి మాట్లాడారని అంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా, అయినా ఈ విషయాన్ని నేను అడిగితే కానీ చెప్పవా ఇంత గుడ్ న్యూస్ని అని చెప్పి అంటాడు. ఇక వస్తారా అది సార్ అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి అమ్మో ఇదంతా సిగ్గేనా, పొగరు ఎప్పుడు అందరినీ ఎదిరించి మాట్లాడుతూ చాలా ధీమాగా ఉంటావు కదా, మరి ఇప్పుడేంటి ఇంతలా సిగ్గుపడుతున్నావు అని అంటుండడంతో, అదేంటి సార్ అలా అంటారు, నేను ఎంత ధీమాగా మాట్లాడినా ఇప్పుడు మాత్రం మీకు భార్యని, అలాగే నేనైతే ఇప్పుడు తల్లిని కాబోతున్నాను కదా, ఈ విషయం చెప్పడానికి ఏ ఆడపిల్లైనా కాస్త సిగ్గుపడుతూ ఉంటుంది కదా అని అంటుంది. దాంతో రిషి నాకు చాలా సంతోషంగా ఉంది వస్తారా అని అంటుండడంతో నాకు కూడా సార్ అని చెప్పి అంటుంది. ఈ విషయం డాడ్ వాళ్ళకి చెప్దామని అంటుండడంతో, చెప్దాం సార్, రేపు మనం హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకొని అప్పుడు అందరికీ చెప్పేద్దామని అంటుంది. ఇక రిషి సరే వస్తారా, రేపు హాస్పిటల్కి వెళ్దాం, నీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఇక మీదట నువ్వు ఏ పని చేయొద్దని అంటాడు. ఇక వస్తారా మరి ఎవరు చేస్తారు సార్ అని అడుగుతూ ఉండడంతో, ఎవరు చేస్తారండి, నేను పని మనిషిని పెడతాను, అలాగే నాకు వీలైన పనులన్నీ నేను చేస్తాను, అంతేకాని నువ్వు ఒక్క పని కూడా చేయడానికి వీల్లేదని అంటాడు. ఇక వస్తారా అదేంటి సార్ అలా అంటున్నారని చెప్పడంతో, నువ్వు జాగ్రత్తగా ఉండాలి వస్తారా, నా పాప ఇబ్బంది పడకూడదు అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా అమ్మో అప్పుడే ఎంత ప్రేమ సార్ అని అంటుండడంతో, మరి తను ఎవరు అనుకుంటున్నావు మా అమ్మ అని చెప్పి అంటూ ఉంటే వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, దేవుడా ఖచ్చితంగా మాకు పాపే పుట్టాలని మనసులో కోరుకుంటూ